అందరికీ వందనాలు. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ text బుక్లో ప్రిస్క్రైబ్ చేయబడినటువంటి ఒక పోయం గురించి డిస్కస్ చేయడం, దాని యొక్క తెలుగు సారాంశాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ పోయం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందు మీరెవరైతే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో, ఎవరైతే నా యొక్క Maganti Paatashaala యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో వారికి ఈ కంటెంటు, నా ఎక్స్ప్లెనేషను నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక ఆలస్యం ఎందుకు, అసలైన టాపిక్లోకి వెళ్దాం. Today I'm going to explain the poem Invictus that is composed by William Ernest Henley. ఈ పోయం అనేటువంటిది ఇన్విక్టస్ అనేటువంటి పోయాన్ని రచించినటువంటి వ్యక్తి విలియం హెన్లీ. అసలు ఇన్విక్టస్ అనే పదానికి అర్థం ఏమిటి అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే, ఇన్విక్టస్ అంటే అన్కాంక్వర్డ్ పర్సన్, అంటే అజేయుడు, అన్నింటా విజయాన్ని పొందినటువంటి వాడు అనేటువంటి అర్థంతో వచ్చేటువంటి పదము ఇన్విక్టస్. ఇప్పుడు దాని గురించి చూద్దాం. విలియం ఎర్నెస్ట్ హెన్లీ రాసిన ఇన్విక్టస్ అనేటువంటి పోయము కవిత బలాన్ని, ధైర్యాన్ని మరియు కష్టాలను ఎదుర్కొనేటానికి ఉపయోగపడే పట్టుదల గురించి చెబుతుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత ఇబ్బంది అయినా మనము బలాన్ని కానీ, ధైర్యాన్ని కానీ, కాన్ఫిడెన్స్ కానీ పోగొట్టుకోకుండా పట్టుదలతో మనం ఏం చేయాలనేటువంటి దాని గురించి ఇక్కడ చెప్తుంది. ఇన్విక్టస్ అనేటువంటి పదము లాటిన్ భాషలో ఉన్నటువంటి పదము. దీనికి అజేయుడు అని అర్థము. ఈ కవితలో ప్రధానమైనటువంటి అంశం ఏమంటే, జీవితం ఎంతటి కష్టంగా మారినప్పటికీ ఓడిపోవడాన్ని మాత్రం ఇక్కడ ఆథరు అంగీకరించడు, ధైర్యాన్ని కోల్పోవడు. At any cost, even though he faced number of problems, but he does not leave. ఆయన ఎప్పటికీ కూడా ధైర్యాన్ని, కాన్ఫిడెన్స్ను ఎప్పటికీ వదలలేదు, అంగీకరించడం లేదు. ఎప్పటికీ ధైర్యం కోల్పోకుండా ఓడిపోవడం అనేది అతనికి ఇష్టం ఉండదు. కాబట్టి ఆ యొక్క మొదటి చరణంలో మనం గమనిస్తే, వక్త అంటే ఆరేటర్, అంటే రచయిత, ఇక్కడ నేరేటర్గా ఉన్నటువంటి హెన్లీ ఏం చెప్పాడంటే ఈ పోయంలో, వక్తగా ఉన్నటువంటి అతను చీకటిని బాధలతో చుట్టుముట్టుకున్నప్పటికీ, చుట్టుముట్టుబడినప్పటికీ అన్నీ తన వైపులా చీకటి కలుముకుని ఆ చీకటిలో పాటు ఎన్నో రకాల బాధలు కూడా ఉన్నప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తన యొక్క మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉంటాడనేటువంటి ఇందులో మొదటి చరణంలో చెప్పాడు. సో మొదటి చరణంలో చెప్పిన దాని ప్రకారం ఆథరుకు, రచయితకు, వక్తకు ధైర్యం అనేది ఉంది. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, చీకట్లో ఉన్న ధైర్యాన్ని, మనోధైర్యాన్ని, ముఖ్యంగా మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉంటాడు. రాత్రి అనే పదం ఇక్కడ చెప్పడంలో రాత్రి అనే పదం ద్వారా కఠినమైన సమయాలను సూచిస్తుందనే విషయాన్ని పరోక్షంగా చెప్పాడు. ఇక రెండవ చరణానికి వెళ్ళినట్టయితే, సెకండ్ స్టాంజాలో వెళ్ళినట్టయితే ఆరేటరు, ఆ రెచరు, ఆ యొక్క స్పీచ్ ఇక్కడ ఇచ్చినటువంటి స్పీకరు తన జీవితంలో ఎన్నో కష్టాలు సవాళ్ళు ఎదుర్కొన్నాడని చెబుతూ అయినప్పటికీ వాటికి తల వంచలేదని, రక్తమోడినా వంగిపోకుండా నిలబడ్డాడని చెబుతాడు. అంటే కష్టాలను ఎదుర్కోవడానికి సిద్ధమే, ధైర్యంగా పోరాడడానికి సిద్ధమే. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని సవాళ్ళు వచ్చినా తాను ఎదుర్కొన్నాడని, ఖచ్చితంగా ధైర్యంతో నిలబడ్డాడని, వంగిపోలేదని ధైర్యంగా చెప్పినటువంటి వ్యక్తి హెన్లీ. పరిస్థితులు ఎంత కఠినమైనప్పటికీ మనోబలాన్ని కోల్పోకుండా ఉండడమే ప్రధానమైనటువంటి భావము. సో సమస్యలు వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా వాటి ఎదుర్కోవడానికి కావాల్సిన ధైర్యాన్ని పెంచుకోవాల్సిందే కానీ తమ యొక్క మనోబలాన్ని, ధైర్యాన్ని కోల్పోకుండా ఉండడమే ప్రధానమైన భావమని ఇక్కడ మనకు స్ఫూర్తిని కలిగించాడు. ఇక మూడవ చరణంలోనికి వెళ్తే భవిష్యత్తు అనిశ్చితంగా, భయంకరంగా ఉన్నప్పటికీ ధైర్యం అనేది అవసరమని చెబుతాడు. హర్రర్ ఆఫ్ the shade అంటే మరణ భయము మరియు తెలియని విషయాల భయాన్ని సూచిస్తుంది. కానీ భయాన్ని తనపై ఆధిపత్యాన్ని చెలాయించకుండా భయాన్ని కంట్రోల్ చేస్తూ తన యొక్క మనోధైర్యంతో ముందుకు పోవడాన్ని గురించి ఇక్కడ మూడవ స్టాంజాలో ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇక ఫైనల్గా తాను తన విధిని మరియు ఆ తన యొక్క ఆత్మ యొక్క అధిపతి అని గర్వంగా ప్రకటిస్తాడు. విధిని బాగా గౌరవిస్తాడు. తన జీవితాన్ని, తన నిర్ణయాలను తానే నియంత్రించుకుంటానేటువంటి చెప్పాడు. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒకరి యొక్క నిర్ణయానికి కాకుండా పరిస్థితులకు అనుగుణంగా తాను నియంత్రించుకుంటూ తన నిర్ణయాలను కంట్రోల్ చేసుకుంటూ కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా పట్టుదలతో దురదృష్టమైనటువంటిది చెప్పకుండా పట్టుదలతో పోరాడేదానికి ప్రయత్నం చేస్తాడు. ఈ కవిత మనకిచ్చే సందేశం ముఖ్యంగా ఏమంటే, ఎట్టి పరిస్థితులలోనూ ఏ వ్యక్తి అయినా సరే కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా మనోబలాన్ని, ధైర్యాన్ని వదలకూడదు. జీవితం కష్టమైనదే, బాధాకరమైనదే అయినప్పటికీ ప్రతిస్పందనను, నిర్ణయాలను మనము ఎంచుకోవచ్చు. పట్టుదలతో ఉంటే ఏ సమస్యనైనా అధిగమించి చివరికి అజేయుడుగా నిలబడవచ్చునని ఈ పద్యంలో ఇన్విక్టస్ అనే పోయంలో ఆ రచయిత అయినటువంటి విలియం ఎర్నెస్ట్ హెన్లీ నిరూపించాడు, ఎక్స్ప్లెయిన్ చేశాడు. కాబట్టి ఫైనల్గా ఈ లెసన్ ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఒకటే, ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి అంశము, ప్రతి జీవితానికి ముఖ్యమైన అంశము అదేమిటంటే, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా పట్టుదలతో, ధైర్యంతో ఎదుర్కోవాలే కానీ వెనుదిరగకూడదు, భయపడకూడదు. ఏ సమస్య అయినా సరే అధిగమించాలి, అప్పుడే అజేయుడిగా నిలబడవచ్చు. కాబట్టి అజేయుడిగా నిలబడడానికి ప్రయత్నించాలి. అలా నిలబడాలి అంటే ధైర్యం ఉండాలి. ఆ ధైర్యంతో సమస్యలను పరిష్కరించుకోవాలి, పోరాడాలి, గెలవాలి. అంతేకాని వెనుకకు పోకూడదు, వెనుదీరగకూడదు అని ఈ పద్యం యొక్క సారాంశాన్ని ఎంతో జీవితానికి ఉపయోగపడే రీతిలో చెప్పాడు. కాబట్టి ఫైనల్గా ఒకే ఒక వాక్యం, ప్రతి మనిషికి కూడా సమస్యలు, కష్టాలు వస్తాయి, అది తప్పదు. కానీ వాటిని ఎదుర్కోవడానికి కోసం ప్రయత్నం చేయాలి, మనోబలాన్ని పెంచుకోవాలి, పట్టుదలతో పోరాడాలి. అప్పుడే అన్నింటా విజయం సాధించి అజేయుడిగా మారడానికి అవకాశం ఉంటుందనేటువంటిది ఈ పద్యం యొక్క ప్రధాన సారాంశము. దీనిని గ్రహించాల్సిందిగా విద్యార్థి విద్యార్థులకు కోరుతున్నాను. ధన్యవాదాలతో. Thank you.